నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లిలో సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు సహకరించాలని సీఐ జీవన్ గంగానాథ్ బాబు మాట్లాడుతూ శనివారం లక్కిరెడ్డిపల్లి సీఐ సర్కిల్ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలకు సమావేశంలో సూచించారు. ఈ సందర్భంగా సీఐ జీవన్ గంగానాథ్ బాబు మాట్లాడుతూ పదమూడవ తేదీ జరగబో సార్వత్రిక ఎన్నికలలో అన్ని రాజకీయ పార్టీలు ప్రశాంతంగా ఎన్నికలు జరిగేలా సహకరించాలని కోరారు. పోలింగ్ జరిగే రోజున సిఆర్పిసి పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనే నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని, పోలింగ్ బూత్ రెండు వందల మీటర్ల పరిధిలో ఎవరు కూడా గుంపులు గుంపులుగా ఉండడం, ఓటర్లను ఓటు వేయమని అభ్యర్థించడం లాంటివి చేయకూడదని, ఓటర్లకు స్లిప్లు పంపించడం, ఓటర్లను పోలింగ్ బూత్లకు తరలించడం చేయకూడదు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలి. పోలింగ్ బూత్లో గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. పోలింగ్ కేంద్రాల్లో సెల్ ఫోన్లు నిషిద్ధమని, లక్కిరెడ్డిపల్లి మండలంలోనే పోలింగ్ కేంద్రాల్లో నిఘా నేత్ర పర్యవేక్షణలో ఉంటుందని, లక్కిరెడ్డిపల్లి మండలం సున్నితమైన మండలాలు జాబితాలో ఉన్నందున పోలింగ్ కేంద్రాలు జాగ్రత్తగా ఉంటారని ఎస్ఐ విష్ణువర్ధన్ అన్నారు.
ఎక్కడగా సమస్య అయినా కానీ ఐదు నిమిషాలు మేము వచ్చేస్తాం. యాడైనా సరే, ఎక్కడున్నా కానీ సరే, నేనన్నా సరే, మా రూట్ మొబైల్స్ కానీ క్యూఆర్ టీమ్స్ అవన్నీ ఉంటాయి. ఎక్కడైనా సరే సమస్య ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంకా చేయవ చేయ చేయవలసిన పని వచ్చి మీ మీరు మీ ఓటు మీరు చేసుకొని మీరు వెళ్ళిపోవాలి నుంచి. ఆడ తిరగడం కానీ తచ్చాడడం కానీ అట్లా అట్లా చేయకూడదు. అవి కూడా ఎలక్షన్ కింద అఫెన్స్ కిందకే వస్తాయి అవన్నీ, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు అన్నీ తెలిసింటారు ఆల్రెడీ. ఇంతకుముందు ఎలక్షన్స్ మీరు అన్నీ ఆల్రెడీ ఒక చాలా చూసింటారు. మళ్ళీ చెప్పాల్సిన బాధ్యత మాది కాబట్టి వంద మీటర్ల లోపల మీరు ఎలాంటివి చేయకూడదు. వంద మీటర్ల ప్రచారం కానీ, ఓటర్ల స్లిప్పులు పంచడం కానీ, ఓటర్ స్లిప్పులు కూడా మీరు ఏ పార్టీకి సంబంధించి టీడీపీ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఇంకోటి ఇంకోటి ఎక్సెట్రా ఎక్సెట్రా సంబంధించిన దాని గురించి ఉండకూడదు. దానికి సంబంధించిన బ్యాడ్జీలు ధరించకూడదు. ఇవన్నీ వంద మీటర్లో చేయకూడదు. వంద మీటర్లు ఇంకోటి ఏం చేయాలి, ప్రచారం కూడా చేయకూడదు. మాకు ఓటు వేయండి కానీ, మాకు వాళ్ళకు ఓటు వేయండి కానీ, లేకపోతే వాళ్ళకు ఓటు వేయద్దండి కానీ, ఇవన్నీ ఎలక్షన్ సంబంధించిన పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ అని నైన్టీన్ ఫిఫ్టీలోనే ఉంది. దాని కింద ఇవన్నీ ఇట్లాంటి చే ఏ పనులు చేయకూడదు, చేశారు చేయకూడని పనులు చేశారనుకో దానికి దానికి అవన్నీ నేరం కిందకి వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటారు, పోలింగ్ బూత్, ఇప్పుడు పోలింగ్ బూత్లో ఆ పోలింగ్ స్టాఫ్ని కానీ కూడా ఇబ్బంది పెట్టద్దండి.
పోలీస్ పోలీస్ స్టేషన్ కాడ మీటింగ్ పెట్టారు.
ఏదైనా వస్తే సమస్య వస్తే చెప్పండి, ఇట్లా చెప్పండి, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి బూత్లో కొంచెం అల్లరి చేస్తే అది కూడా ఒకవేళ పోలింగ్ ఆఫీసర్ ఏమన్నా మనకు రిటర్న్గా ఇచ్చిన కంటే మాత్రం అది కూడా ఇబ్బంది పడదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఈ ఒకసారి మనం ఎలక్షన్కి మీకు ఆల్రెడీ కొంతమందికి ఉండింటారు, ఒక క్వైట్ ఫ్యూ మెంబర్స్కి ఎలక్షన్ కేసు రిజిస్టర్ అయితే అది కొట్టేయడానికి వీలు ఉండదు. కొట్టేయడానికి వీలు అంటే ట్రయల్ జరుగుతుంది, రాజీ పడడానికి అవి మామూలు త్రీ ట్వంటీ ఫోర్ అట్లా ఉంటే రాజీ పడవచ్చు, ఏదన్నా కొట్టాలన్నా సరే మామూలు రాజీ పడచ్చు. కానీ ఇవి రాజీ పడడానికి ఉండదు. ట్రయల్ ఇప్పుడు అక్విటల్ కావచ్చు, కన్విక్షన్ కావచ్చు, కానీ దానికి దూరం ఉంటే మంచిది. అది నెక్స్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. నెక్స్ట్ మీ మీద బైండ్ ఓవర్ కేసులు కానీ, మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం, ఈ ఎలక్షన్ అఫెన్సెస్ ఏదైనా పాల్గొంటే రౌడీ షీట్ ఓపెన్ చేయడం కానీ, ఆ రోజు చేస్తే దానికి అధికారులు డీటైన్ చేయడం కానీ, అంటే ఎవరైనా అంటే అందరినీ అనేది కాదు, ఎవడే ఎక్కువ సీరియస్గా ప్రాబ్లం క్రియేట్ చేసేవాడిని గురించి చెప్తున్నాను. ఓకేనా? దాని గురించి అది కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. నెక్స్ట్ ఈ సోషల్ మీడియాలో కానీ ఇప్పటి నుంచి ఇంకా ఈ ఈ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల సోషల్ మీడియా కానీ అసభ్య పోస్టులు పెట్టడం కానీ అవి కూడా వాచ్ చేస్తుంటారు. పైన మా డిస్ట్రిక్ట్ పోలీస్ సైబర్ క్రైమ్ ఉంటుంది, సోషల్ మీడియా వింగ్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి, అవన్నీ వాచ్ చేస్తుంటారు. ఒకవేళ ఏదైనా తేడా వచ్చింది అట్లా చేస్తే మాత్రం సమ్ IT act కింద కూడా కేసులు నమోదు చేస్తారు. ఓకేనా? ఇంకా ఏమన్నా ఇంకొకటి పొద్దున డిఐజీ గారు ఒకటి చెప్పినారు. మామూలుగా పోలీస్ స్టేషన్స్లో అంటే నేను రెండు వేల పద్నాలుగు చేసిన, రెండు వేల పద్దెనిమిదిలో ఏసీబీ ఒకటి చేయలేదు, రెండు వేల పద్దెనిమిది ఈవ్ టీసింగ్లు ఆడోళ్ళని కొంచెం చేయడం పోలింగ్ బూత్ల దగ్గర జరుగుతుందని విన్నారు. అవి కూడా మానుకోండి. అంటే చేయరు నాకు తెలిసి మ్యాక్సిమం ఉండదు, కానీ చేస్తే అవి కూడా కొంచెం దాని కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. ఓకేనా? అది అది కొంచెం గుర్తు పెట్టుకుని కొంచెం ఎవరన్నా కొంచెం టీజ్ చేయడం కానీ, లేకపోతే వానుకో ఏంద్రా ఓటు ఇవన్నీ ఉంటాయి పార్టీల మధ్య ఉంటాయి, అవన్నీ చేసుకోకుండా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి పోలింగ్ ఏజెన్సీ. పోలింగ్ ఏజెన్సీ మీకు ఐడియా ఉంది కదా, అంతా కొంచెం ఒక ఒకరు ఒక మనిషి పెడితే ఇంకో రిలీఫ్ ఇద్దరు ఉంటారు రిలీఫ్లో. నెక్స్ట్ ఇంకోటి పోలింగ్ ఏజెన్సీకి సంబంధించినది గంటన్నర ముందర ఉండాలి. ఎలక్షన్ స్టార్ట్ అయితే పొద్దున్న ఏడు గంటలకు స్టార్ట్ అవుతుందంటే దానికి ఈ ఒక గంటన్నర ముందు తొంభై నిమిషాల ముందర ఉండాలి. ఇంకోటి పోలింగ్ ఏజెంట్స్ని ఎవరు భయభ్రాంతులకు గురి అంటే ఏ పార్టీ వారైనా సరే, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా సరే భయభ్రాంతులకు గురి చేయకుండా పోలింగ్ ఏజెంట్ వాళ్ళు కూర్చోబెడితే కూర్చో లే మేము కూర్చోబెట్టం అట్లా అట్లాంటివన్నీ చేయొద్దండి, అది కూడా నేరం కిందకి వస్తుంది. ఓకేనా? పోలింగ్ వాళ్ళని కూడా అంటే ఇంత పాతగా ఇంత ఇప్పుడైతే ఏం పెద్ద జరగటం కానీ కిడ్నాప్ చేయడం కానీ లేకపోతే వాళ్ళని నిర్బంధించడం కానీ ఇవన్నీ జరుగుతుంది. అవన్నీ చేయొద్దని నేను మనస్ఫూర్తిగా మీరు ప్రశాంతంగా, నాకు కూడా ఇంతకుముందు చెప్పినారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రశాంతంగానే జరిగినాయని మన వాళ్ళని చెప్పినారు.
ప్రశాంతంగా జరిగినాయని కోరుతున్నాం. ఇవేం సర్పంచ్ ఎలక్షన్స్ కాదు, ఎంపీటీసీ ఎలక్షన్స్ కాదు, ఏం కాదు. ఒక ఓటు అటుకున్నా ఇటుకున్నా అయిపోతుంది. ఒక సర్పంచ్ ఎలక్షన్లో ఒక ఓటు పోయినా కానీ చాలా దానికి ముఖ్యం. ఒక ఓటుతో ఓడిపోయే వాళ్ళు ఉంటారు, సరి సమానంగా వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇవి అట్లా కాదు, కొన్ని వేల మంది వేస్తున్నారు, లక్షల మంది ఓట్లు వేస్తుంటారు. కాబట్టి మీరు ఊరికే అనవసరంగా మీరు ఇబ్బంది పడదని మీ మీ ఓటు మీరు క్యాస్ట్ చేసుకొని వెళ్ళిపోండి. రెండు వందల ఇంకొకటి, ఈ ప్రైవేట్ వెహికల్స్లో ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ ఓటు అనేది తీసుకురావడం అవి కూడా చేయొద్దు. అర్థమైందా? వాళ్ళు వచ్చి ఓటు వేసుకుంటారు. ఎవరన్నా ముస్లిం ముస్లిం ఉతక హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళు సాయం చేస్తే పర్లేదు, కానీ ఓటు అవి కూడా ప్రభావితం చేయొద్దు.